సోషల్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు పుట్టా సురేంద్ర బాబు, సత్యాన్వేషణ మండలి సంస్థకి చెందినవాడిని. ఈ మధ్య సోషల్ మీడియాలో ఇస్లాం క్రైస్తవ సంస్థలకు చెందినటువంటి మత ప్రచారకులు, ప్రసంగికులు నన్ను, మా సంస్థ సత్యాన్వేషణ మండలిని ప్రస్తావిస్తూ రకరకాల ప్రకటనలు చేస్తూ వస్తున్నారు. అయినా మా సంస్థకున్నటువంటి పనుల ఒత్తిడి వలన, ఎందరో పెద్దల నుంచి నేను నేర్చుకున్నటువంటి సభ్యతా సంస్కారాల వలన వాళ్ళ ప్రసంగికుల, ప్రచారకుల యొక్క స్థాయిని గమనించి వాటిపై స్పందించకుండా ఉదాసీనంగా ఉంటూ వస్తున్నా నేను. నా ఈ ఉదాసీనతను ఆసరా చేసుకొని వాళ్ళల్లో కొందరు వ్యక్తులు మరింత దిగజారి రకరకాల విమర్శలతో కాకుండా హేళనతోనూ నిందాత్మకంగానూ నా మీద రకరకాల ప్రసంగాలు చేస్తూ వచ్చారు. కొందరైతే సవాళ్ళంటూ, జబ్బలు చరుస్తూ, తొడలు కొడుతూ చాలా సంస్కారహీనంగా రకరకాల ప్రసంగాలు, ప్రకటనలు చేశారు. ఇవన్నీ చూస్తున్నటువంటి సోషల్ మీడియా నుంచి కొందరు, మా సంస్థను నన్ను తెలిసినటువంటి మిత్ర సంస్థలు, మిత్రుల నుంచి కూడా ఇట్లాంటి ఇవన్నీ జరుగుతున్నప్పటికి కూడా మీరెందుకు మౌనంగా ఊరుకున్నారు అని నాకు పదే పదే ఫోన్లు చేసి అడగటం చేశారు. అయినా నేను వాటిని అంత సీరియస్గా తీసుకోకుండా యోగ్యమైన స్థాయి కలిగి నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు ఎవరన్నా వచ్చి మాట్లాడితే అప్పుడు మాట్లాడదాంలే అంటూ ఊరుకున్నాను నేను. దీన్ని ఆసరా చేసుకొని వాళ్ళు సత్యాన్వేషణ మండలి భయపడిందనో, సురేంద్ర బాబు వెనక్కి తగ్గాడనో ఇట్లాంటి కామెంట్స్ కూడా చేయడము, దాని మీద మళ్ళా మా మిత్రులందరూ ఏదో ఒకటి నువ్వు మాట్లాడకుండా ఉండటం మంచిది కాదు, అది సత్యాన్వేషణ మండలి సంస్థ పేరు ప్రతిష్టలకి సంబంధించిన అంశం మీద నీ మీద కూడా ఈ విషయాలు తెలియనటువంటి వాళ్ళలో అపోహలు కలిగించే అవకాశం ఉంది కనుక నువ్వు తప్పనిసరిగా నువ్వు చెప్పదలుచుకుంది చెప్పు అనేటువంటి ఒత్తిడి చేశారు. దాంతో నేను ఆ వాళ్ళ వాళ్ళ ప్రసంగాలన్నింటినీ ఒకసారి మళ్ళా పరిశీలించాను. మిత్రులు సూచించినటువంటి సరైన సూచన అనిపించింది నాకు కూడా. వీటికి ఎక్కడొక చోట అడ్డుకట్ట వేయకపోయినట్లయితే సోషల్ మీడియాని దుర్వినియోగం చేయటమే కాక ఒక అసత్య ప్రచారాన్ని సత్యము చేసేటువంటి గ్లోబల్ ప్రచారాలు అంటారు చూడండి, ఆ దానికి తెరదీస్తుంటే మనం చూసి ఊరుకున్నట్లు అవుద్దనే ఉద్దేశంతో ఇదిగో ఈ రకంగా వాటి మీద నా అభిప్రాయాలను వెల్లడి చేయాలని మీ దగ్గరకు వచ్చాను మిత్రులారా. మొట్టమొదట నేను వాళ్ళ గురించి చెప్పినటువంటి దానికి తగినట్లుగా ఉందో లేదో, సంస్కారహీనంగా, అసభ్యంగా, సిద్ధాంత చర్చలకు పనికిరాని స్థాయిలో వాళ్ళ ప్రసంగాలు, వాళ్ళ ప్రవర్తన తీరు, వాళ్ళ భాష ఉందో లేదో మీరు కూడా పట్టి చూడండి. ఆ తర్వాత సత్యాన్వేషణ మండలి సైడ్ నుంచి నేను చెప్పవలసినటువంటి అంశాలు చెప్తాను. ఈ మొత్తాన్ని మీరు క్షుణ్ణంగా పరిశీలించి విచక్షణాశీలతతో మీ వంతుగా స్పందించవలసిన రీతిలో స్పందించవలసిందిగా కోరుతున్నాను. ఓకే మిత్రులారా, సత్యాన్వేషణ మండలి నుంచి నేను ప్రకటన చేయబోయే ముందల ఈ సందర్భానికి సంబంధించినటువంటి మరికొన్ని అంశాలని మీ దృష్టికి తీసుకురావాలి. డిబేట్లు, చర్చా వేదికల పేరున ఇస్లాం పక్షం వాళ్ళు, క్రైస్తవ పక్షం వాళ్ళు రకరకాల సభలు నిర్వహిస్తూ వస్తున్నారు. జాగ్రత్తగా పరిశీలించగలగాలే కానీ అవన్నీ చాలా పన్నాగాలతోనూ, ముందస్తు వ్యూహంతోనూ, స్వార్థ ప్రయోజనాలు లక్ష్యంగా కలిగి ఎటువంటి శాస్త్రీయ పద్ధతి లేకుండా జరిగే చర్చా వేదికలేనని ఇట్లే తెలిసిపోద్ది. వాటి గురించి నేను మీకు నాలుగైదు అంశాలు మీకు సూచన చేస్తాను. వాటి క్లిప్పింగ్లు కూడా ఒకటి రెండు మీకు చూపిస్తాను. ఒక ముస్లిం సంస్థ ఇంకొక క్రైస్తవుడితోనో ఇంకొక అన్య మతస్థుడితోనో చర్చా వేదిక, డిబేట్ అని ఎక్కడో ప్ర ఛాలెంజ్ ప్రకటన చేస్తాడు. దీని మీద అవతల వ్యక్తి కొద్దిగా సత్తా ఉండి సరేలే అనుకున్నట్లయితే సమాధానం ఇస్తాడు. దాంట్లో ఒక సభ ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ముస్లిం సంస్థ ఏర్పాటు చేసిన సమావేశం అనుకుందాం. దాంట్లో ముస్లింల పక్షంలో ఇప్పుడు కనుక మీరు చూసినట్లయితే నెట్లో కానీ ఫేస్బుక్ వీటిల్లోకి వెళ్ళినట్లయితే కొందరు ప్రముఖంగా ఈ డిబేట్ క్లాసులు నిర్వహించినటువంటి వ్యక్తులు మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తారు. అహ్మద్ దీదాద్, ఆయన్ని అనుసరించి నెక్స్ట్ ఇండియాలో బహా బహుళ ప్రచారంలో పొందినటువంటి జాకీర్ నాయక్, ఆయన ఇన్స్పిరేషన్తో తర్వాత ముగ్గులోకి వచ్చినటువంటి సత్య సందేశ కేంద్రానికి సంబంధించినటువంటి ఫజలుర్ రహమాన్ గారు, ముస్తాక్ అహ్మద్ గారు, అట్లాగే ఇమ్రాన్, షఫీ, సిరాజుర్ రహమాన్ వగైరాలు, ఇట్లా ఇంకొందరు కూడా ఉండొచ్చు. వీళ్ళు ప్రసిద్ధంగా మనకి మనకి వెతికితే వెంటనే దొరుకుతాయి వాళ్ళ సమావేశాలు, వాళ్ళు ఏర్పాటు చేసిన debates. ఇవంతా కూడా ఏ ఒక్కటి కూడా చర్చ అనటానికి తగినవిగా ఉండవు. ఏదో ఒక అంశం తీసుకుంటారు. సుమారుగా బైబిల్లో మహమ్మద్ ఉన్నాడా లేడా ఒక ప్రశ్న రైజ్ చేస్తారు. బైబిల్లో మహమ్మద్ ఉన్నాడని చెప్పడానికి క్రైస్తవ పక్షం, ఇస్లాం పక్షం వాళ్ళు ప్రారంభం చేస్తారు. బైబిల్లో మహమ్మద్ లేడు అని చెప్పడానికి క్రైస్తవులు అనుకుంటారు. దీని మీద చర్చ అంటారు.
అది ముస్లింలు ఏర్పాటు చేసిన సంస్థ కనుక దాదాపు ఎక్కువలో ఎక్కువ సార్లు మధ్యవర్తిగా లేకపోతే నిర్వాహకుడు అధ్యక్ష స్థానంలో మరో ముస్లిం కూర్చొని ఉంటాడు. అవసరమైతే వాళ్ళు ఒకళ్ళని వీళ్ళు ఒకళ్ళని సహాయం తీసుకుంటారు, లేకపోతే వాళ్ళు వీళ్ళు ఇరుపక్షాల వాళ్ళు కూర్చుంటారు. చర్చా వేదిక నియమ నిబంధనలు అని ఒకటి ఉంటాయి. అవి ఎంత తమాషాగా ఉంటాయంటే, మొదటి వక్త నలభై నిమిషాలు మాట్లాడతాడు, రెండో వక్త తాను తయారై వచ్చినటువంటి మరో నలభై నిమిషాలు ప్రసంగం చేస్తాడు. మళ్ళా సెకండ్ రౌండ్ వస్తుంది, మళ్ళా మొదటి వక్త ఇరవై నిమిషాలు అరగంట ప్రసంగిస్తాడు. రెండో వక్త మళ్ళా లేచి మళ్ళా తన శైలిలో ఒక ఇరవై ముప్పై నిమిషాలు ప్రసంగిస్తాడు. మళ్ళా థర్డ్ రౌండ్ మళ్ళీ ఆయన ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు, ఈయన ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు మాట్లాడతారు. మళ్ళా ప్రశ్నలు సందేహాలు సమాధానాలని ఒక నాలుగో కాలం ఉంటుంది. అధ్యక్షుడు లేచి ఆ మొదటి పక్షాన్ని మీరు ఎవరైనా ఒక ప్రశ్న వేయొచ్చు, ప్రశ్న సూటిగా వేయాలి, దానికి రెండు నిమిషాలు సమాధానం చెప్తాడు అని చెప్తారు. ఎవరో లెగుస్తారు. నా తెలిసినంత వరకు జాగ్రత్తగా పరిశీలించగలిగితే ముందస్తుగా అనుకున్న వాళ్లే ప్రశ్నిస్తారు, ఆయన అంతటా ఆయన రాదు, నువ్వు ఈ ప్రశ్న వేయరా రెడీ చేస్తారనమాట. ఆపర్ణ ఆయన ఆ ప్రశ్న వేస్తాడు, ఈయన ఈయనకు దోచిన సమాధానం చెప్తాడు. ప్రశ్న సరిగ్గా ఉందా లేదా ఎవడూ పట్టించుకోడు, ఆ ప్రశ్నకి సమాధానం చెప్పాడా లేదా ఎవరూ పట్టించుకోరు. అయిపోయింది, నెక్స్ట్ సెకండ్ రౌండ్ ఏంది, రెండో పక్షం వాళ్ళని ఇంకొకళ్ళు ప్రశ్నిస్తారు. ఇట్లా మూడు ప్రశ్నలు నాలుగు ప్రశ్నలు ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు టైం పెడతారు. అయిపోయింది అయిపోయిందని అంటారు. మరి నిర్ణయం ఏమిటి ఇంతకీ? ఇంతకీ క్రైస్త బైబిల్లో మహమ్మద్ ఉన్నట్నా లేనట్నా ఆ వేదికలో తేలిందా? నేను ఛాలెంజ్ చేసి చేస్తున్నా మిత్రులారా, గత నలభై ఏళ్ళుగా దీదాత నుంచి ఇప్పుడు జరిగినటువంటి ఏ డిబేట్లో కూడా ఏది చర్చనీయాంశంగా పెట్టుకున్నారో అందులో ఏది సత్యము ఏది అసత్యం అనే విషయము ఒక్కటంటే ఒక్కటి కూడా తేలిన విషయాన్ని చూపించలేరు వీళ్ళు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే తేలకుండా ఉంటేనే బెటర్ అని ఇద్దరు అనుకుంటా ఉంటారు. ఎందుకని? ఏదో ఒకటి సత్యమని తేలితే రెండో వాడు కొంప మునుగుద్ది కనుక సత్యమని తేలకుండా ఉండడానికి కావాల్సిన నిబంధనలన్నీ పెడతారు. వేదిక నిర్ణయం చేయకూడదు ఒక షరతు అందులో, సత్యాసత్యాలు వేదిక నిర్ణయించకూడదు అని, ప్రజలే నిర్ణయించుకుంటారు అని. ఇది ఎంత డొల్లతనం అండి. ఒక సిద్ధాంత గ్రంథము కొన్ని లక్షల కోట్ల మంది అనుసరిస్తున్నటువంటి సిద్ధాంత గ్రంథాల్లో ఇది ఏది సత్యము ఏది అసత్యం అనేది చర్చకు పెట్టి తేల్చకుండా ఉండటానికి కావాల్సిన నిబంధనలన్నీ పెట్టుకొని నిర్ణయాలు ప్రజలకే, ఎవరు వేదికలో సత్యాసత్యాలు నిర్ణయం చేయకూడదు, జడ్జిమెంట్ వేదిక చేయకూడదు అన్న షరతు కూడా పెట్టుకొని ఇప్పటికీ దశాబ్దాలుగా సాగిపోతున్నారు. పెద్ద అపహాస్యంతో కూడుకున్నటువంటి హాస్యాస్పదమైనటువంటి అంశం ఏంటో తెలుసండి. సభ ముగిసిపోయింది, నిర్ణయాలు జరగకూడదని వేదిక తీర్మానంలో ఉంది, ప్రజలే నిర్ణయించుకుంటారు ఏది సత్యమో అసత్యమో అని ఒక నిబంధన పెట్టుకున్నారు. బయటికి వెళ్ళిన వాళ్ళు నోరు మూసుకొని ఉండాలి కదా ఈ నియమం ప్రకారము. బే అట్లా ఏముండరు. మళ్ళా ఈ పక్షం ఆయన మళ్ళా విజయ సభ పెడతాడు, విజయోత్సవ సభ అన్నమాట. ఆ వెనక వంది మాగదులు ఉంటారు, ఆ గుంపంతా వచ్చి దండలేస్తారు, కండెలు చేతికిస్తూ ఉంటారు, మేం గెలిచాం మేం గెలిచామని ప్రసంగం చేస్తారు. కొద్దిగా ఎక్కడన్నా చిన్నబుచ్చుకున్నటువంటి అంశం ఉంటే ఈ విజయోత్సవ సభలో ఆ రెండో పక్షం వాళ్ళని చెడామడా బూతులు తిడతామో అవి చేయటమో ఇవి చేయటమో చేస్తారు. అసభ్యంగా అశ్లీలంగా మాట్లాడుతున్నాం అన్నటువంటి ఇది కూడా ఉండదు వాళ్ళకి. రెండో పక్షం వాడు కూడా మహానుభావుడు, ఒకే గుంపు వాళ్ళు అనమాట. ఇది ఒకే ఒకే సమానశీలే వ్యసనేసు సఖ్యం అని ఒక సూత్రం ఉంది మాకు. ఇద్దరు ఒకే కేటగిరీ. ఈయన మళ్ళా విజయోత్సవ సభ పెడతాడు, ఈయన నేనే గెలిచాను ఆడు ఓడిపోయినాడు అని చెప్తారు. ఈయనకి ఈయన వంది మాగదులు మళ్ళా దండలు ఇస్తారు, చేతికి పుష్పగుచ్చాలు అందిస్తారు. ఇవన్నీ సోషల్ మీడియాలో పెడతారు. నా పాయింట్ ఒకటే, ఈ చర్చావేద డిబేట్ అని చెప్పినటువంటి ఓ మిత్రులారా, సత్యం తేలాలని నిజంగా మీకుందా? సత్యం తేలాలంటే ఎటువంటి నియమ నిబంధనలు పెట్టుకొని చర్చ చేయాలో ఆ చర్చా వేదిక నియమ నిబంధనల గురించి మీలో ఒక్కళ్ళకైనా సరైన అవగాహన ఉందా? అట్లాంటి నియమ నిబంధనలు ముందస్తుగా నిర్ణయం చేసుకున్నటువంటి ఒక్క సభ ఇప్పటి వరకు జరిగిందా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఏ విషయంలో ఎవరిది సత్యమని రెండు పక్షాలు అంగీకరించాలి, సత్యం ఇది అసత్యం ఇదే అని. దీదాతో మొదలెట్టి ఇప్పటి వరకు వచ్చినటువంటి ఏ చర్చా వేదికల్లో కూడా అట్లాంటి ఏ ఒక్క విషయము సత్యమనో అసత్యమనో నిర్ధారణ కాలేదు. ఇదే కోణంలో క్రైస్తవ పక్షం నుంచి కూడా వీళ్ళు సమావేశాలు ఏర్పాటు చేస్తారు. నాకు తెలిసి ప్రధానంగా ఈ క్రైస్తవ పక్షంలో ప్రసిద్ధంగా కనపడుతున్నటువంటి వాళ్ళు పిడి సుందర్రావు గారు ఒకరు. ఆయన మొదటి నుంచి కూడా ప్రపంచానికి సవాల్ అంటూ పుస్తకాలు రాశారు, సీడీలు విడుదల చేశారు చేశారు. దీదాత్ గారితో ఒకసారి ఛాలెంజ్కి పెట్టారు, రావుపూడి వెంకటాద్రి గారితో ఒకసారి ఛాలెంజ్కి పెట్టారు, చాలామందితో ఛాలెంజ్ ప్రకటన చేశారు. పెద్ద తమాషా ఏంటంటే క్రైస్తవంలో మాకు మించిన గట్టివాళ్ళు లేరనుకునేటువంటి ఆయన, అలాంటి మరొక ఆయన రంజిత్ ఓఫీర్ కూడా పరస్పరం ఛాలెంజ్లు ప్రకటించుకున్నారు. కానీ వాళ్ళిద్దరు ఎప్పుడు ఎదురుపడరు. ఇద్దరు వైజాగ్లో ఉంటారు, ఇద్దరు హైదరాబాదులోనే ఉంటారు, ఎప్పుడు ఎదురుపడరు. నూరా సత్తా ఉంటే ఆయన ప్రకటన చేస్తాడు, నూరా సత్తా అంటే ఈయన ప్రకటన చేస్తారు. ఎప్పుడు ఎదురుకురారు. ఒకేసారి వైజాగ్లో ఉన్నా ఎదురుకురారు.
ఇది ఒక కోణంలో ఉన్నట్లయితే, ఇక వీళ్ళు క్రైస్తవులతో డిబేట్ చేసినటువంటివి, హిందువులతో డిబేట్ చేసినటువంటివి ఉన్నాయి. దాంట్లో ఆ లిస్టులో కనుక మనం చూసినట్లయితే పీడి సుందరరావు గారు గట్టిగా ఛాలెంజ్లు చేస్తూ వచ్చిన ఆయనగా కనపడతారు మనకి. అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు కూడా అట్లాంటి ప్రకటనలే చేశారు. ఆయన రెండు మూడు డిబేట్లో కూడా పాల్గొన్నటువంటి అంశం మన దృష్టికి ఉంది. అట్లాగే వాళ్ళని అనుసరించి ఈ మధ్య చిన్నా చితకా వాళ్ళు ఇప్పుడిప్పుడే ఫైల్లో దీంట్లోకి వస్తున్నటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. వాళ్ళు పిడి సుందరరావు గారి దగ్గర ట్రైనింగ్ అయ్యి అక్కడి నుంచి సొంత కుంపటి పెట్టుకున్నటువంటి ఒక ఆయన విజయ్ కుమార్ గారు అన్న ఒక ఆయన ఉన్నారు. అట్లాగే విజయ్ ప్రసాద్ రెడ్డి గారు ఒక ఆయన ఉన్నారు. జాన్ రాజ్ గారు అన్న ఆయన కూడా కొన్ని debates చేశారు. సత్యప్రకాష్ అన్న ఆయన కూడా ఇస్లాం వాళ్ళతో అట్లు కొన్ని debates చేశారు. కానీ ఇందులో ఎక్కడా కూడా ఏ అంశం మీద ఎవరిది సత్యమని వాళ్ళు డిబేట్ చేద్దామని ఛాలెంజ్లు చేసుకొని మొదలుపెట్టారో ఒక్క అంశం మీద కూడా ఆ వేదిక ఇది సత్యము ఇది అసత్యము అనేటువంటి నిర్ధారణ చేయలే. దానికి ప్రధానమైన కారణము చర్చా వేదిక నియమ నిబంధన లేకుండా చర్చ చేయటమే. నాకు తెలిసినంత వరకు ఎవరైనా యోగ్యులు కూర్చున్నట్లయితే నేను చెప్పగలను, ఇప్పటి వరకు యోగ్యమైన స్థాయిలో ఈ గత ముప్పై ఏళ్ళుగా నేను చూస్తున్న ఎక్కడ కూడా యోగ్యమైన చర్చా వేదిక నియమం ఏర్పడలేదు. నేను ఇది మళ్ళా చెప్తున్నా మిత్రులారా, గత ముప్పై ఏళ్లుగా ఎక్కడా శాస్త్రీయ స్థాయి అనదగ్గ లేకపోతే సత్యాసత్యాలు నిర్ణయించగల స్థాయిలో యోగ్యమైన నియమ నియమ నిబంధనలు పెట్టుకొని ఒక్కటంటే ఒక్కటి కూడా చర్చా వేదిక జరగలే. వీళ్ళు ఒక పది నిమిషాలు వీళ్ళకి చెప్తారు, వాళ్ళకు పది నిమిషాలు వాళ్ళకి చెప్తారు, వీళ్ళు ఒక ఐదు నిమిషాలు వీళ్ళకి చెప్తారు, వాళ్ళకి ఐదు నిమిషాలు వాళ్ళకి చెప్తారు, వీళ్ళు ఒక రెండు నిమిషాలు వీళ్ళకి చెప్తారు, వాళ్ళకు రెండు నిమిషాలు వాళ్ళకి చెప్తారు. ఈయన ఒక ప్రశ్న వేస్తాడు, ఆయన ఒక ప్రశ్న వేస్తాడు, ఈయన ఒక సమాధానం చెప్తాడు, ఆయన ఒక సమాధానం చెప్తాడు. అంతటితో సమం ముగిసింది, వెళ్ళిపోమని చెప్తారు. ఆశ్చర్యకరమైన అంశాలు ఏంటంటే వీళ్ళందరికీ కూడా వాళ్ళకి లిస్ట్ ఉందన్నమాట. మనం ఎంతమందిని క్రైస్తవులుగా మార్చాము, మనం అందరినీ ఇస్లాంలో మార్చాము, ఇదే వాళ్ళ లెక్కలన్నీ. దీన్ని చూపించుకొని మనము ఎంత కూడగట్టాము, ఎక్కడ నిజమైన విశ్వాసానికి సంబంధించిన అంశాలు కానీ సత్యాన్ని తేల్చాలనేటువంటి నిబద్ధత కానీ మీరందరూ పరిశీలించండి, మళ్ళా పరిశీలించండి, మళ్ళా పరిశీలించండి, ఈ దృష్టితో పరిశీలించండి. నిజంగా సత్యాన్ని కనుగొనాలని కానీ సత్యాన్ని ఆవిష్కరించాలని కానీ ఆ రెండు పక్షాల్లో ఎవరికైనా ఉందా? దొరికిన గుంపును దొరికినట్టుగా లాక్కెళ్దామన్న ఆవేశమే తప్ప వాళ్ళకి, వాళ్ళిద్దరికీ తెలుసు నేను మారను ఆయన మారడు అని. మారాలని కూడా ఎవడు అనుకోవట్లేదు.
ఈ విషయాన్ని మీరు ఒకసారి గమనించండి మిత్రులారా. ఈ గమనించిన తర్వాత అసలైన చర్చావేదిక నియమం ఎట్లా ఉండాలి, చర్చావేదిక స్వరూపం ఏమిటి, దాంట్లో పాల్గొనే వాళ్ళకు ఉండవలసిన అర్హతలు ఏంటి, ఈ విషయాలను కూడా నేను మీతో ముచ్చటిస్తాను. వాటిని కూడా మీరు గమనించండి మిత్రులారా. చర్చావేదిక యోగ్యంగా ఉండాలన్నట్లయితే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలనే విషయంలో మొత్తము వేదిక, చర్చావేదిక నియమ నిబంధనలు, స్వరూప స్వభావాలన్నీ ఈ పది పదిహేను నిమిషాల్లో చెప్పడం సాధ్యం కాదు కనుక కొన్ని కీలకమైన అంశాల వరకు నేను మీ ముందుంచాను. ఇప్పుడు సత్యాన్వేషణ మండలి తన గురించి, లేకపోతే మా మండలి గురించి, నన్ను గురించి ఈ విపరీతమైనటువంటి ప్రకటనలు, దుందుడుకు ప్రకటనలు, చిలిపి ప్రకటనలు, పిల్ల చేష్టల్లాగా అనిపించేటువంటి ప్రకటనలు, విషయనిష్ట లేనటువంటి ప్రకటనలు, వ్యక్తిగత నిందలు తప్ప రెండో దానికి ప్రాధాన్యం చేయనటువంటి ప్రకటనలు, ఇలాంటి రకరకాల ప్రకటనలు ఇవన్నీ చేస్తున్నటువంటి వాళ్ళ గురించి ఒక ప్రక్కన, లేదు నిజమైన సత్యనిష్ట కలిగి సత్యమేదో తెలుసుకుందాము, తెలిసినటువంటి లేకపోతే తేల్చినటువంటి సత్యాన్ని సమాజం ముందలు పెడదామనేటువంటి నిజాయితీ కలిగినటువంటి వాళ్ళకు సంబంధించి ఒక భాగము నేను ముందలు పెడతాను. సత్యాన్వేషణ మండలి గత నలభై ఏళ్లుగా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై దినాలు ఏ సిద్ధాంత ధోరణికి చెందిన వాళ్లతోనైనా సత్యాసత్య విచారణకి జిజ్ఞాసతో సత్యావిష్కరణే ప్రధాన లక్ష్యంగా కలిగి వాళ్ళతో చర్చించటానికి, తేలిన అంశాలు తప్పులుగా తేలినవి తప్పులను అంగీకరించటానికి, వాటిని వదులుకోవడానికి, ఒప్పులను తేలినటువంటి వాటిని నెత్తిన పెట్టుకోవటానికి, శత్రువు చెప్పినా స్వీకరించాలి అనే దృష్టితో కలిసి గత నలభై ఏళ్లుగా కమిట్మెంట్తో చిత్తశుద్ధితో పనిచేస్తూ వస్తున్నటువంటి సంస్థ. గత తొంభై ఒకటో సంవత్సరం నుంచి నేను మేల్కొలుపు వివేక పదం అనేటువంటి మాసపత్రిక రన్ చేస్తున్నాను. ఆ సంచికలు కనుక ఎవరైనా చూడగలిగినట్లయితే అందులో ఎవరితో చర్చించటానికైనా మేము సర్వదా సర్వదా సంసిద్ధంగా ఉన్నామని మేము మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి చెబుతూ వస్తున్నాం. నేను ఈ ముఖంగా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మొత్తము ఆ రెండు పక్షాల వాళ్ళకి నిజాయితీ కలిగి సత్యాన్వేషణ సత్యస్థాపన దృష్టి కలిగినటువంటి ఆ చిత్తశుద్ధి కలిగినటువంటి వ్యక్తులకి, అట్లాగే వంకర పోకడలు పోతున్నటువంటి వాళ్ళని ఇద్దరిని కూడా దృష్టిలో పెట్టుకొని నేను చెబుతున్న ప్రకటన ఏంటంటే, సత్యావిష్కరణ మీకు ప్రధానమైనట్లయితే సత్యావిష్కరణకి మేము సర్వదా సిద్ధంగా ఉన్నాము. ఏ సిద్ధాంత ధోరణితో అయినా సరే మేము విభేదించినట్లయితే సత్యాసత్య పరీక్షకు మేము సిద్ధపడతాము. సత్యమని తేలితే, మా పక్షం అసత్యమని తేలినట్లయితే ఆ క్షణమును ప్రకటన చేస్తాము. ఈ విషయంలో ఇంతవరకు పొరపాటులో ఉన్నాం మేము, ఇప్పుడు సత్యాన్ని గ్రహించాము, ఫలాని వ్యక్తి ద్వారా ఫలాని సంస్థ ద్వారా మేము ఈ విషయంలో ఎన్లైటన్ అయినాము, వాళ్ళకి కృతజ్ఞులుగా ఉంటామని కూడా ప్రకటన చేస్తాము. ఆ అప్పటి వరకు చెప్పినటువంటి వాటికి క్షమాపణ కోరుతూ బహిరంగ ప్రకటన చేస్తాము.
మరల చనిపోయేంత వరకు జీవించున్నంత కాలము ఇప్పుడు ఏదైతే సత్యమని తెలియందో దాన్నే ప్రచారం చేస్తాము. అంత చిత్తశుద్ధితో నిజాయితీగా కూర్చున్నాము. నిజాయితీ కలిగినటువంటి సత్యావిష్కరణ ఇష్టపడేటువంటి వ్యక్తులతో మా నిబంధన ఇది. మిత్రులమే మనము, జ్ఞానంలో విభేదాలు ఉన్నాయి, వ్యక్తిగతంగా వ్యత్యాసాలు ఏమి లేవు. ఇరువులం కూడా ఒకే దృష్టి కలిగిన వాళ్ళము. ఏది సత్యమో అది స్వీకరిద్దాము. ఈ క్యారెక్టర్ ఉన్నటువంటి ఆ స్థాయి కలిగిన వ్యక్తులతో మేము సగౌరవంగా మిత్ర దృష్టితో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు దినాలు మీ ఇష్టం వచ్చిన సమయంలో సత్యాసత్య చర్చ చేయటానికి సిద్ధంగా ఉన్నాము. చర్చా వేదిక నియమ నిబంధనలు ఏర్పాటు చేసుకోవాలి. మొట్టమొదట నాలుగు పక్షాల్ని సమీకరించుకోవాలి. గెలుపోటముల ప్రశ్నే లేదు. ఈ కేటగిరీలో ఏది సత్యము ఏది అసత్యము తప్ప ఎవడికి ఎక్కువ తెలుసు ఎవడికి తక్కువ తెలుసు అన్న ప్రశ్న లేదు. దాంట్లో ఎవడు గెలుస్తాడు ఎవడు ఓడిపోతాడు అన్న ప్రశ్న లేదు. సత్యాన్ని ఆవిష్కరించుకోవాలని ఇద్దరూ నిబద్ధతతో ఉన్నారు. ఏది తేలితే అది స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. తర్కశాస్త్రంలో దీన్ని వాద కథ అంటారు. జిజ్ఞాసువులిద్దరు, లేకపోతే తెలిసినవాడు ఒక తెలుసుకుందాం అనుకున్నవాడు, ఇరువురు కూర్చొని ఏది సత్యమో తేల్చుకోవడం కోసం నిజాయితీగా ఎట్టి పొరపచ్చాలు లేకుండా మిత్రదృష్టితో చేసేటువంటి చర్చని వాదకథ అంటారు. మేము నిజాయితీ పరులైనటువంటి అన్ని మతాల వాళ్ళతో కూడా మేము అట్లాంటి నిబద్ధతతో కూడిన చర్చ చేయటానికి సిద్ధంగా ఉన్నాము. తేలిన అంశాలని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ విషయాన్ని దయతో మీరు గమనించవలసిందిగా, వివిధ ధోరణులకు చెందినటువంటి నిజాయితీ పరులైనటువంటి అధ్యయన పరులను కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. ఇది మా ప్రథమ దృష్టి, మా హృదయం అది. ఇకపోతే అల్లరి చిల్లరగా సాగుతున్న ఈ మధ్య ప్రసంగికుల గురించి కూడా నేను ఒకటి చెప్పాలి. అటువంటి వ్యక్తులకి వాళ్ళతో కూడా మేము చర్చ చేయటానికి సిద్ధంగానే ఉన్నాము. మళ్ళా నేను ఒకసారి చెప్తున్నాను మిత్రులారా, ఇది ఆ రెండో కేటగిరీ వ్యక్తుల్ని చక్కగా నిశితంగా అర్థం చేసుకోమని మళ్ళా చెవులు పెట్టుకొని వినమని చెప్తున్నాను నేను. మీతో కూడా చర్చకు మేము సిద్ధంగా ఉన్నాము. అయితే సాధారణ నియమాలతో పాటు కొన్ని ప్రత్యేక నియమాలు కూడా ఉన్నాయి. మీ వ్యక్తిత్వాలు, మీ పోకడకు సంబంధించిన నియమాలు కూడా కొన్ని ఉన్నాయి. ఏమేమిటంటే, మొట్టమొదటి సాధారణ నియమాల్లో ఇందాక నేను చెప్పినవి జరగాలి. చర్చా వేదిక నియమ నిబంధనలు ఉండాలి. ప్రతిపాదన, ఏ ప్రతిపాదన మీద మన మధ్య చర్చ జరుగుతుందో నిర్దిష్టంగా తేల్చుకోవాలి. ఒక్క అంశం కాదు, ఐదారు అంశాలు ఉన్నట్లయితే ఐదారు ప్రతిపాదనలు కూడా ముందల రిటర్న్గా ఫామ్ చేయాలి.
దాని మీద చర్చ చేయాలి. ఒక అంశం చర్చకు మొదలుపెట్టిన తర్వాత అది కంప్లీట్ అయ్యి దాని మీద జడ్జిలు నిర్ణయం చేయాలి. ఈ విషయంలో ఒకటో అంశంలో ఇతంది తప్పు లేకపోతే ఇతంది తప్పు, ఇతంది ఒప్పు లేకపోతే ఇతంది ఒప్పు అని నిర్ణయం జరగాలి. ఆ విషయంలో ఇద్దరము తేలిన అంశాన్ని స్వీకరించాలి. నెక్స్ట్ రెండో అంశాన్ని చర్చకు స్వీకరించాలి. అలా ఒక్క అంశం దగ్గర నుంచి మీరు ఎన్ని అంశాల మీద చర్చ చేద్దామన్నా విభేదమున్న అంశాల వరకు జాబితా తయారు చేసుకొని చర్చా వేదిక నిబంధనలు ఏర్పాటు చేసుకొని నాలుగు పక్షాలని కూర్చోబెట్టుకొని చర్చ చేస్తాను, మేము సిద్ధంగా ఉన్నాము. అయితే ఈ డొల్లతనము అల్లతనము గురించిన మాట నాకు ఒకటి ఉంది. ఈ కేటగిరీ వాళ్ళతో చర్చ చేయాలంటే నాకు ఇంకొక రెండు మూడు నియమాలు ఉన్నాయి. ఇది మీకు మృదు హృదయులకి, సున్నిత హృదయులకి, సభ్యతా సంస్కారాలు కలిగినటువంటి వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పే మాట కటువుగా అనిపించవచ్చు. సురేంద్ర కూడా ఇలా మాట్లాడతాడా అని మీకు అనిపించవచ్చు. నా స్వభావం అది కాదు. ఆ బండ స్వభావాలకి బడిత భాష అనేది ఒకటి ఉంది. వాళ్ళు మాట్లాడేది ఎదుటి వాళ్ళని అన్ని గాయాలు చేస్తున్నాయో తెలియటం కోసమే అదే వరస. వాళ్ళు ఏ బడిలో ఉన్నారో ఆ బడిలో నేను మాట్లాడితే ఎట్లా ఉంటుందో మీకు చెప్తున్నాను. పర్సనల్గా నాకు ఇంట్రెస్ట్ లేదు అది. అయినా ఆ క్యారెక్టర్స్తో మాట్లాడాలంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాలి. ఒకే ఒక్క షరతుంది వాళ్ళతో నేను మాట్లాడాలంటే, నేను విడిచిపెట్టిన చెప్పు తీసుకొని వస్తా నేను, వాళ్ళు కూడా ఒక చెప్పు తీసుకురమ్మనండి. ఎక్కడ ఎవడు రెండు పక్షాల్లో తప్పు మాట్లాడితే, జడ్జి నువ్వు తప్పు మాట్లాడావని నిర్ణయిస్తే తప్పు మాట్లాడినోడిని రెండో పక్షం వాడు చెప్పుతో కొట్టాలి. నేను సిద్ధంగా ఉన్నా. అవతల పక్షం తప్పు మాట్లాడితే చెప్పుతో కొడతాను, నేను తప్పు మాట్లాడితే చెప్పుతో కొట్టించుకుంటాను. ఈ నిబంధన కూడా ఉంటేనే ఈ రెండో కేటగిరీ వాళ్ళతో నేను చర్చ చేస్తాను. సత్యాసత్యాలకు సంబంధించినటువంటి స్థాయి లేనటువంటి, ఆ విలువలు లేనటువంటి, వ్యక్తిత్వాలు లేనటువంటి వ్యక్తులతో ఆ భాషలో చెప్తే కానీ తెలియదు. ఇది చెప్పితే మళ్ళా రోషావేశాన్ని విడిచిపెట్టేసి మళ్ళీ అల్లరి చిల్లర పోస్టింగులు పెడుతూ ఉంటారు. రండి, రెండో డైలాగ్ మాట్లాడొద్దు, మళ్ళా మీ మీద మీడియాలో నేను మీరు అంగీకరించి వస్తే రెండో మాట మాట్లాడను. వేదిక మీదే కలుద్దాం మనం. చర్చా వేదిక నియమ నిబంధనలు ఏర్పడాలి. నాలుగు పక్షాల వాళ్ళు యోగ్యులైనటువంటి వాళ్ళు కూర్చొని ఉండాలి. దాంట్లో ఎంపిక చేసుకున్న అంశాల మీద చర్చ జరగాలి. ఒక్క అంశం తర్వాత అది పూర్తయి ఆన్సర్ వచ్చి నిర్ణయం జరిగినాక రెండో అంశం మొదలెట్టాలి. ఈ మధ్యలో వ్యక్తిగత విషయాలు ఎవడు విషయాన్ని విడిచి ఇంక ఏది మాట్లాడినప్పటికీ తప్పు చేసినట్టుగా జడ్జి తీర్మానం చేయాలి. తప్పు చేసిన వాడిని చెప్పుతో కొట్టాలి. ఈ మొత్తము లైవ్ రావాలి.
మేము అందుకు సిద్ధంగా ఉన్నాం. అదే సమయంలో నిజాయితీతో కూడినటువంటి, సత్యసంధతతో కూడినటువంటి వ్యక్తులతో మాట్లాడినట్లయితే మాకు ఇట్లాంటి ఏ రకమైన షరతులు లేవు. నలుగురు కూర్చొని మాట్లాడుకుందామన్నా మేము సిద్ధంగా ఉన్నాం, నలుగురిలో పడేట్టుగా మాట్లాడుకుందామన్నా మేము సిద్ధంగా ఉన్నాం. దీనికి సిద్ధపడేటువంటి ఆ రెండో కేటగిరీ వాళ్ళు ఎవరితోనైనా సరే సత్యాన్వేషణ మండలి నుంచి నేను సిద్ధంగా ఉన్నాను. అల్లరి ప్రకటన వద్దు, చిల్లర మాటలొద్దు, డైరెక్ట్గా వేదిక మీద కలుద్దాము. చర్చా వేదిక నియమ నిబంధనలు ఏర్పాటు చేసుకోవాలి. చర్చా వేదిక నియమ నిబంధనలు ఏంటో నేను రిటర్న్గా ఇస్తాను. చర్చా వేదిక నియమ నిబంధనలు ఏంటో నువ్వు రిటర్న్గా ఇవ్వు. ఏ పక్షం వాడికి చర్చా వేదిక నియమ నిబంధనలే తెలియవో వాడు చర్చకే అనర్హుడు. సత్యాసత్య నిర్ధారణ పద్ధతి తెలియని వ్యక్తి సత్యాసత్య విచారణ వేదికలో కూర్చోటానికే తగడు. సత్యాసత్య విచారణలో కూర్చోటానికి నేను తగునో లేదో నా వాదనంతా కూడా ఎట్లా తేల్చుకోవాలో నేను జడ్జీలకి ఇస్తాను, నువ్వు కూడా జడ్జీలకి. సత్యాసత్య నిర్ధారణ పద్ధతి నీకు తెలియదనుకో, నీ ఛాలెంజ్లంతా కూడా అనవసరమైన చిత్తు కాగితం సమానం. అది నేను చేసిందైనా నేను సత్యాసత్య విచారణ పద్ధతి తెలియనోడైతే నా ప్రకటన కూడా చిత్తు కాగితం సమానం. విషయం మాట్లాడటానికి వచ్చేసి వ్యక్తి గురించి ఎవడు ప్రస్తావన చేసినా వాడు తప్పుడు మనిషి, వాడు ఆ వేదిక పనికిరాడు, అయోగ్యుడు, స్థాయి లేదు. నేనైనా అంతే, నీవైనా అంతే, ఎవరికైనా సమాన నియమం ఉండాలి. ఇదొక్క విషయం చెప్తున్నాను, ఎవరైనా సరే ఎవరితోనైనా సత్యాన్వేషణ మండలి నుంచి నేను చర్చ కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకొక నియమం కూడా ఉంది. ఖచ్చితంగా కూర్చుందామన్నట్లయితే ఆ ఎంపిక చేసుకున్నటువంటి అంశాల వరకు నేను దేంతో విభేదిస్తూ నీతో చర్చకు కూర్చుంటానో ఆ విషయంలో నేను ఓడిపోతే కోటి రూపాయలు నీకు నన్ను మేల్కొల్పిన వ్యక్తిగా నీకు బహుమతి ఇస్తాను. నువ్వు కూడా నాకు అట్లా ఇవ్వాలి, నీది తప్పని తేలితే. ఈ రెండో కేటగిరీ వ్యక్తి, మొదటి కేటగిరీ వ్యక్తులు మాతో మిత్రులే, కలిసి కూర్చొని సత్యం కోసం పనిచేస్తాము. ఈ అల్లరి చిల్లర ప్రకటన చేసే వ్యక్తులు ఉన్నారే, ఈ రెండు షరతులు ఒప్పుకున్నట్లయితే సాధారణ నియమాల ప్రకారం వేదిక చేసుకుంటాము. తప్పు మాట్లాడినప్పుడల్లా అనవసరమైంది ఎవడు మాట్లాడినా చెప్పుతో కొడతాము. గెలిచిన వాడికి ఓడిపోయిన వాడు కోటి రూపాయలు చెల్లించటము నేను సిద్ధంగా ఉన్నా. డాక్యుమెంట్ మీద రాసుకుంటాము. చర్చా వేదిక నియమ నిబంధనలు ఫైనలైజ్ చేయటంతో ఆరంభం కావాలా వేదిక. నమస్కారం.
మిత్రులారా, నా పేరు అబ్దుల్ ఖుద్దూస్. ఇప్పటిదాకా మనం చర్చించిన అంశాల గురించి ఫేస్బుక్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు మనం చర్చించడం కోసం ఫేక్ debates అనే ఒక హ్యాష్ ట్యాగ్ని ప్రతిపాదిస్తున్నాము. సో మీరేం చేస్తారంటే ఫేస్బుక్లో కావచ్చు, ట్విట్టర్లో కావచ్చు, మీరు పెట్టే ప్రతి పోస్ట్కి, అంటే ఈ అంశానికి సంబంధించిన ప్రతి పోస్ట్కి ఈ ఫేక్ debates అనే ఒక హ్యాష్ ట్యాగ్ని మీరు జోడించండి మీ యొక్క పోస్ట్ వద్ద.
ఇంకా ఈ అంశాల పట్ల మీరు ఇప్పటిదాకా ఏం ఫీల్ అవుతున్నారు అంటే మన రాష్ట్రంలో, మన దేశంలో లేదా ప్రపంచంలో జరుగుతున్న రకరకాల డిబేట్ల పట్ల మీరు కూడా ఇలాగే ఫీల్ అవుతున్నారా లేదా వేరే విధంగా ఫీల్ అవుతున్నారా? దాని గురించి మీకేమనిపిస్తుందో ఒక వీడియో చేయండి. అలాగే ఇప్పుడు దాకా మీరు చూసిన ఈ వీడియోలో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? సురేంద్ర బాబు గారు ప్రతిపాదించిన అంశాలు సరైనవేనా, అవసరమైనవేనా అనే విషయాల గురించి మీరు కామెంట్ చేయండి. వీడియో తీయాలనిపిస్తే వీడియో వీడియో తీసి పెట్టండి. సత్యాన్వేషణ మండలి పేజీకి కానీ మీరు పంపిస్తే అది కూడా మేము ఈ ఛానల్లో ప్రచురితం చేస్తాము. ఇంకా సత్యాన్వేషణ మండలి నుంచి మీకు మరిన్ని వీడియోలు త్వరలో రాబోతున్నాయి. అవి చూడడం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృతజ్ఞతలు.